పెద్దనా ఎన్ని ఎకరాలు ఉంది?
వ్యవసాయం చేస్తా.
లేవు, కౌలుకు చేస్తున్నాం బిడ్డ.
లే, కౌలుకు చేస్తాను.
కౌలుకి చేస్తున్నా. ఇప్పుడు కౌలుకి రేవంత్ రెడ్డి మీకు డబ్బులు ఇస్తా అని చెప్పిండు కదా, ఎకరానికి ఇంత ఇస్తా అని చెప్పిండు కదా,
ఇవ్వలేదు, ఇవ్వలేదు,
ఇత్తలేడు, ఇత్తలేడు,
ఇస్తుండా అమ్మ?
ఇవ్వలేడు,
ఇస్తలేడా?
ఇత్తలేడు,
ఇవ్వలేడు.
ఎట్లుంది పరిస్థితి? రేవంత్ రెడ్డి సార్ మంచి పనులు చేస్తుండా?
ఏం చేస్తాడు?
ఏం చేస్తలేడు.
మాకైతే ఏం వస్తలేదు, ఏం వస్తలేదు మాకు.
ఏమున్నది మాకైతే ఏమి ఇత్తలేడు అయ్యా, ఏమి ఇత్తలేడు.
ఏం ఇస్తలేడా? నీకు వస్తుందా పెన్షన్?
వత్తలేవు మాకు, ఏ ఇద్దరికి వత్తలేవు,
ఏది వస్తలేదు,
అంతేనా?
వస్తలేదు పింఛను.
ఓకే. యూరియా బస్తాలు దొరుకుతున్నాయానే?
దొరకలేదు,
ఊరే బత్తాలు దొరకలేవు,
యూరియా బస్తాలు దొరుకుతలేదు.
దొరకలేవు.
అంటే ఇప్పుడు ఈ తెలంగాణ వచ్చిన తర్వాత నుండి ఎప్పుడన్నా దొరుకుతలేదా, లేదంటే ఇప్పుడు
ఊరే బత్త
ఈ కాంగ్రెస్ వచ్చిన సంచి వత్తలేదు, ఈ రేవంత్ రెడ్డి వచ్చిన సంచి వత్తలేదు.
ఈ కాంగ్రెస్
ఊరే బత్తాలు బాగా షార్టేజ్ అయిపోయినాయి.
ఎట్లా మీకు 6 గ్యారంటీలు అని చెప్పిండు, ఇస్తుండా ఏమన్నా 6 గ్యారంటీలు రేవంత్ రెడ్డి?
ఏవి లేవు, ఏవి లేవు.
ఇస్తలేడు, ఏది ఇవ్వలేదు.
ఆడోళ్ళకు పైసలు ఇస్తానన్నా అవి లేవు, గ్యాస్
గ్యాస్ పైసలు కూడా పడతలేవు.
2500 ఇస్తా అని చెప్పిండు.
ఒక్క రూపాయి లేదు, ఒక్క రూపాయి లేదు.
అవి లేవు, గ్యాస్ పైసలు కూడా పడతలేదు అయ్యా. అమ్మా ఇత్తలేడు.
500కి ఇస్తలేడా గ్యాస్?
ఇస్తలేడు, ఇస్తలేడు.
7 రూపాయలు, ఏ 50, ఏ 50, అవి
1100, 1050
అవునా?
ఒక్క ఆ బ్యాంకులో కూడా ఒక్క పైసా పడతలేదు,
అవి కూడా పడతలేవు.
పడతలేదు.
బాగా ఇబ్బంది అయి ఉంది మాకు.
పోయిన గవర్నమెంట్ ఎట్లుండే 10 సంవత్సరాలు?
అప్పుడు ఆయన ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
ఆయన ఇచ్చేది చీరలు ఇచ్చిండు, చీరలు ఇచ్చిండు, పైసలు పడ్డాయి అని చేసిండు.
మంచిగా ఉండే అప్పుడు.
అప్పుడు మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఏవి వత్తలేవు,
ఇప్పుడు ఏమి ఇస్తలేడు,
ఓకే.
చీరలు లేవు, సారాలు లేవు, పైసలు లేవు, పింఛను గ్యాస్ పైసలు కూడా వత్తలేవు.
ఏది లేదు.
ఓకే. మళ్ళీ గెలిపిస్తారా రేవంత్ రెడ్డిని?
బ్యాంకులో
ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు?
ఇక ఎత్తలేడు సార్.
అయ్యా ఇక మాకు ఏమి ఇత్తలేడు, ఏం గెలుతాం?
ఇక ఎత్తడా, ఇక రాడు, ఇక రాడు.
మళ్ళీ ఎవరు రావాలని ఉంది మీకు?
మరి ఈయనే రావాలి,
ఏమైనా సాయం చేసినోడే
ఎవరు అంటే ఎవరు చేసిండ్రు మీకు సాయం?
సాయం చేసేటోడు రావాలి. కేసీఆర్ చేసిండు,
కేసీఆర్ కాదు ఈయన.
చేసిండా?
చేసిండు, ఆయన మంచిగానే చేసిండు.
ఓకే. ఓకే.
మాకు ఈ సర్పంచ్ కూడా మంచిగానే మాకు సీసీ రోడ్లు వచ్చినాయి.
ఈ సర్పంచ్ కూడా మంచిగానే చేసిండు. ఈ రోడ్
అప్పుడు వాళ్ళ మొఖాన ఉన్న
అంటే పోయిన గవర్నమెంట్లో.
ఆయనే పోసిండు గవర్నమెంట్.
పోయిన గవర్నమెంట్లో మాకు కూడా గల్లీ గల్లీకి సీసీ రోడ్డు పోసిండు.
ఇప్పుడు ఈ రోడ్ ఎట్లుండి నడవరాకుండా సార్, ఇది
ఈయన కూడా గడ్డ కట్టించిండు, పోలు వేసిండు, ఆయన మంచిగా చేసిండు,
పోల్ వేసిండు. ఇగో ఈ రోడ్ నడవరాకుండే అంతా మంచిగా పోసిండు, మట్టి పోసి మంచిగా చేసిండు, నూనె చేసిండు.
అంత మంచిగా పోసిండు ఈ సర్పంచ్.
నేను వ్యవసాయం చేసుకుంటున్నా.
వ్యవసాయం చేసుకుంటారు. ఎన్ని ఎకరాలు ఉంది పొలము?
నాకు ఎకరం 2 ఎకరాలు ఉంది.
వేసుకున్నావా?
ఏడ నీళ్ళే లేవా?
ఓకే. అంటే నీకు నీళ్ళు రావట్లేదు కాలువలలో.
వత్తలేవు. మా చిలకలకెళ్ళి పోయింది కాలువ, అందుకెళ్ళి నీళ్ళు వదులుతలేరు.
ఓకే. ఎందుకని అంటే పోయిన గవర్నమెంట్ ఎందుకు?
ఇగో ఇటు ఇటు చెరువు వెనక నుంచి కాలువ పోయింది, అది పోయిందని ఈడ చేసుకుంటే ఇది లేదు.
ఓకే.
ఈడ కాలువ వచ్చింది, వాళ్ళకి నీళ్ళే లేవు. అవి విడిచిపెట్టి చప్పుడు ఎక్కుకున్నా.
మేము వ్యవసాయం చేసుకుంటాం.
వ్యవసాయం చేస్తారు. వేసుకున్నారా?
వేసుకున్నాం. కొద్దిగా వెళ్తున్నాయి నీళ్ళు, మొత్తం బోర్ల నీళ్ళు. అప్పుడు వాగులు ఇడిచిర్రు, మంచి చెర్లు నిండి నింపిర్రు. ఇప్పుడు నింపులు లేదు, ఏం లేదు. ఇప్పుడు అంత ఎడారి అయిపోయినాయి, పొలాలు ఎండిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొద్ది వానలు పడుతుంటే ఇప్పుడు జర జర కొద్ది కొద్దిగా ఉతారు అవుతున్నాయి బోర్రు.
కొస వెళ్ళేటట్టు ఉందా మరి ఇప్పుడు?
వెళ్ళదు, ఇట్లా కానబట్ట పోతాయి.
వెళ్ళదు నీళ్ళు, వాన కొట్టకపోతే వెళ్ళదు.
అంతేనా? ఎట్లుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిస్థితి, రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
రైతుల పరిస్థితి ఏంది? నీళ్లు లేవు. వాగులో అప్పుడప్పుడు వాగులు నడిచినాయి, మంచిగా నీళ్ళు వచ్చినాయి అప్పుడు, వారినాయి మంచి.
ఇప్పుడైతే లేవు, మా గ్రామంలో అయితే లేవు.
మొత్తం ఎడారి మా ఊరు గ్రామం ఇది.
10 సంవత్సరాలు ఎట్లుండే అంటే మీ రైతుల గురించి?
10 సంవత్సరాలు మంచిగానే ఉండే అప్పుడు, మంచిగానే వాగులు మంచిగా చెర్లు నింపిర్రు, మంచిగానే నడిచినాయి.
రైతు
కాలం అయింది కొద్ది
నీళ్ళు వచ్చినాయి కానీ ఇప్పుడు లేవు.
వచ్చినాయి
అప్పుడు కాలం కూడా అయింది జరా.
ఓకే.
అందరూ కాలువ నీళ్ళు కలిసినాయి, అవి ఇవి మంచిగా అనిపించింది. ఇప్పుడు కాలువ వచ్చు లేదు, నా వాన కొట్టు లేదు, అంతే.
అట్లా.
అంతేనా? rythu bandhu వచ్చిందని మీకు టైం టు టైం rythu bandhu అందుతుందా గవర్నమెంట్లో?
ఎప్పుడు ఇప్పుడా? ఇప్పుడు ఒక్కసారి మొన్న అందింది.
మొన్న అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కసారి వచ్చింది మీకు rythu bandhu. ఓకే. 2 సంవత్సరాలల్లో.
రుణమాఫీ కాలే. నేను కాలే మాకు,
మరి రుణమాఫీ అయిందని చెప్తా ఉన్నారు. 6 గ్యారంటీ విషయంలో 6 గ్యారంటీలు అమలు అయినాయని చెప్తా ఉన్నారు.
కాలే కాలే మాకు కాలే, మాకు అసలే కాలే.
ఓకే.
నాకు 70,000 ఉన్నాయి అందులో, కాలే.